ఇలా ఈరోజు మన మిర్చి యార్డ్లోకి వచ్చేసరికి అన్ని రకాల వీడియో పెట్టాను చూడండి, లాస్ట్ దాకా చూడండి. కొత్తవి తేజ మీడియం మీడియం బెస్ట్లు ఇవి. మీడియం నెమ్ము నెమ్ము అనమాట. నెమ్ములు వన్ ట్వంటీ పన్నెండు వేలు వేసారండి. కొత్తవి అయితే చూడండి, ఇవన్నీ పాల అనమాట. మరి ఇంగ్లీష్లో నెమ్ము అంటారేమో కానీ తెలుగులో పాల బాగా నెమ్ములు అనమాట. పన్నెండు వేల రూపాయలు చేసి బేరం వేశారు ఇవన్నీ రకాలను. ఇలాగ లాస్ట్ దాకా చూడండి, అన్ని రకాల వీడియో పెట్టాను. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇవి చూడండి వచ్చేసరికి ఇవి కూడా తేజ అనే కొత్తవి మీడియం వన్ థర్టీ పదమూడు వేలు వేసారు వచ్చేసరికి అయితే నూట ముప్పై రూపాయలు చేసి బేరం జరిగింది. చూసిన అందరూ లైక్ చేయండి మర్చిపోకుండా తప్పకుండా. ఈరోజు డేట్ అయితే జనవరి ఏడు మంగళవారం మధ్యాహ్నం. ఇలాగా అన్ని రకాల వీడియో, ఏసీ రకాలు కొత్తవి అన్నీ వీడియో పెట్టానండి, లైక్ చేయండి. ఇది చూడండి వచ్చేసరికి అయితే మనం మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే ఈ new three four one medium best one thirty అంటే పదమూడు వేలు వేశారు. నూట ముప్పై రూపాయలు చేసి అయితే బేరం జరిగిందనమాట. కొత్తవి three four one three four వన్కి నెంబర్ ఫైవ్కి డిమాండ్ ఉంది, మిగతా వాటికి అంతగా అయితే కనిపించట్లేదు. చూసిన అందరూ లైక్ చేయండి మర్చిపోకుండా కంపల్సరీగా మాత్రం. ఓకే, జస్ట్ రెండు వచ్చేసరికి అయితే మాత్రం మన మార్కెట్లో ఇట్లా కలర్ఫుల్గా డ్రై ఉంటేనే సేల్స్ అవుతున్నాయి. కొత్తవి కర్నూలు ఏడి వెస్ట్లో వన్ థర్టీ ఫైవ్ పదమూడు వేల ఐదు వందల రూపాయలు చేసి అయితే బేరం జరిగాయి ఇవాళ. ఎక్కువ అయితే పద్నాలుగు వేలు కూడా ఇవాళ లేదు మార్కెట్లో డిమాండ్. ఈ నెక్స్ట్ చూడండి, ఈ సరికి కూడా మన తేజాలు ఏసీ తేజ బెస్ట్లో వన్ ఫార్టీ ఫైవ్ పద్నాలుగు వేల ఐదు వందలు నూట నలభై ఐదు రూపాయలు చేసి అయితే బేరం అయితే జరిగింది ఇవాళ మన మార్కెట్ యార్డ్లో. ఈ విధంగా చూడండి, లాస్ట్ దాకా అన్ని రకాలు చెప్పాను మీకు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి దీని గురించి మరి ఎట్లా ఉందో కరోనా అంటున్నారు, మరి ఏందో అర్థం అవ్వట్లేదు దీని పరిస్థితి అయితే మాత్రం. ఓకే, లైక్ మాత్రం మర్చిపోకుండా కంపల్సరీ చేయండి. ఈ విధంగా మన మార్కెట్ యార్డ్లో నెక్స్ట్ చూడండి, ఏసీ ఆరుమూరు బెస్ట్లు పదివేల ఐదు వందలు వేశారు, నూట ఐదు రూపాయలు కేజీ, కింటా పదివేల ఐదు వందలు, ఏక్ సో పాంచ్ రూపాయ ఏసీ ఆరుమూరు బెస్ట్. ఈ వచ్చేసరికి అయితే మార్కెట్ యార్డ్లో లైక్ చాలా ఇంపార్టెంట్ అండి. చాలామందికి షేర్ అవుద్ది ఆ వీడియో, మీరు లైక్ చేసినందువల్ల సపోర్ట్ అవుద్ది. మరి కొంతమందికి షేర్ చేయండి వీడియో. ఇవి చూడండి, కొత్త సూపర్ టెన్ వన్ ట్వంటీ పన్నెండు వేలు వేసారండి, నూట ఇరవై రూపాయలు చేసేది బేరం జరిగింది ఇవాళ. కొత్తవి super ten new super ten మిర్చి వన్ ట్వంటీ రూపీస్. ఇట్లాగా చూడండి, ఎక్కువ డీలక్స్ రకాలు అయితే రావట్లా, ఎక్కువ వచ్చిన వల్ల మీడియాలు మీడియం బెస్ట్లు తాళ్ళు లాంటివి వస్తున్నాయి. కొత్త కూడా ఎక్కువగా అయితే మా మార్కెట్ యార్డ్కి అయితే మాత్రం ఎక్కువగా. ఇవి చూడండి వచ్చేసరికి అయితే ఈ సార్కు కొత్తవి సార్కు medium one nought five rupees నూట ఐదు పదివేల ఐదు వందల రూపాయలు చేసి అయితే బేరం జరిగింది.
మన మార్కెట్ యార్డ్లో. చూస్తారండి చాలామంది, మరి లైక్ చేయట్లేదు ఎందుకనో. లైక్ చేస్తే మనకు సపోర్ట్గా ఉండద్ది కదా వీలైనంత దీనిగా, ఓకేనా. అలాగే చూడండి వచ్చేసరికి త్రీ ఫోర్ వన్ కొత్తవండి, new three four one best one sixty. ఈ లాట్ అయితే పదహారు వేలు వేసారండి, వన్ సిక్స్టీ రూపీస్. ఇగోండి ఇదైతే వన్ ఫిఫ్టీ ఫైవ్, ఇది నూట యాభై ఐదు, మధ్యలో నూట యాభై అండి, అటువైపు ఇటువైపు నూట యాభై ఐదు, మధ్యలో నూట అరవై, పదహారు వేలు పదిహేను వేల ఐదు వందల రూపాయలు చేసి బేరం. ఇగోండి ఇది కూడా వన్ ఫిఫ్టీ ఫైవ్, పదిహేను వేల ఐదు వందలు, వన్ సిక్స్టీ ఏక్ లాట్ దో lot one fifty five rupees today. ఇలా జరిగితే మన మార్కెట్ యార్డ్లో అండి మాత్రం ఎక్కువగా ఆరుమూరు తాలు నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల రూపాయలు అడుగుతున్నారు, ఎక్కువ మార్కెట్ డిమాండ్ లేదు. ఫార్టీ రూపీస్ ఫార్టీ ఫైవ్ నలభై నలభై ఐదు రూపాయలు చేసి అయితే అడుగుతున్నారు ఆరుమూరు తాలు అయితే. ఇట్లా మన మార్కెట్ యార్డ్లో గుంటూరు యార్డ్లో రోజు రోజుకి రేట్లు అన్నీ మారిపోతున్నాయి, పరిస్థితులు కూడా దారుణంగా ఉన్నాయి. రైతుల పరిస్థితి ఏం చేయాలో కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితులు ఉన్నారండి. ఇది చూడండి A C two zero four three బెస్ట్లో వన్ ట్వంటీ పన్నెండు వేల రూపాయలు చేసి అయితే బేరం వేశారు ఇవాళ. A C two zero four three బెస్ట్లు నూట ఇరవై రూపాయలు చేసి బేరం వేశారండి. ఓకే, ఇట్లా బేరాలు జరుగుతాయి, చూస్తారు లోపల నుంచి పీకి. కొత్తవి సూపర్ టెన్ మీడియాలు పదివేల ఐదు వందలు, నూట ఐదు రూపాయలు కేజీ, కింటా పదివేల ఐదు వందలు. న్యూ సూపర్ టెన్ మీడియం ఏక్ సో పాంచ్ రూపాయ ఈ మిర్చి వచ్చేసరికి. ఈ విధంగా బేరాలు అనేది ఏదైనా జరుగుతూ ఉంటాయి మార్కెట్లో కాబట్టి కంపల్సరీగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ చూడండి ఇవి కూడా వచ్చేసరికి అయితే న్యూ కొత్తవి వన్ జీరో వన్ మీడియం నెమ్ములు నెమ్ములు నెమ్ము ఫుల్ డ్రా నెమ్ము కూలింగు పదకొండు వేలు అంటే నూట పది రూపాయలు కేజీ, కింటా పదకొండు వేలు ఆ మిర్చి వచ్చేసరికి అయితే మన మార్కెట్లో. నెక్స్ట్ చూడండి ఇవి వచ్చేసరికి అయితే న్యూ ఆర్మూర్ బెస్ట్లు పదకొండు వేలు వేశారు. కొత్తవి ఆర్మూర్ నూట పది రూపాయలు, నూట పది పదకొండు వేలు కింటా. న్యూ ఆర్మూర్ మిర్చి ఏక్ సో దస్ రూపాయ. ఇంగ్లీష్లో ఇలాగ టైప్ చేశాను, మీకు అర్థమవుద్దని సపోర్ట్ చేయండి. కొత్తవి తేజ బెస్ట్ ప్లస్ పదిహేను వేలు అంటే నూట యాభై రూపాయలు చేసి అయితే బేరం జరిగింది ఇవాళ. కొత్తవి తేజ బెస్ట్ ప్లస్లు one fifty rupees today new Teja బెస్ట్లు. ఇట్లా క్వాలిటీని బట్టి రేట్ జరిగిద్దండి రోజుకి ఒకలాగా. ఇది మీకు ఆల్రెడీ పెట్టానండి, మళ్ళీ మీరు క్వాలిటీ వచ్చిందని పెట్టాను వీడియోలో. Two zero four three medium బెస్ట్లు అండి. వంద నూట ఐదు మధ్యలోనే ఎక్కువ జరుగుతుందండి. నూట ఐదు ఎంత రాయమని రిక్వెస్ట్ చేసినా లేదయ్యా మాకు అంతవరకు ఆర్డర్ లేదు అంతే ఒక ఆయన కామెంట్ చేశారు. ఆర్డర్ లేక నెలకు కొంటున్నారంటే వంద లోపు అయితే ఆర్డర్ ఉంది, వంద దాటితే ఆర్డర్ లేదనమాట ఈ కాయిల్, అర్థమైందా?
వంద లోపు ఉందంటే వంద దాటితే లేదు అంతవరకు వాళ్ళ ఎక్స్పోర్ట్. ఆ క్వాలిటీ వేరే క్వాలిటీ అయితే నూట పది రూపాయల వరకు ఉందని చెప్పారు. పక్కన ఉన్న క్వాలిటీ అయితే అదిగోండి అది అడుగుతున్నారు. నూట ఇరవై వేసామంటే లేదు నూట పది, ఇదైతే వంద రూపాయలు ఎక్సో రూపాయ ఇట్లాగా మీడియం బెస్ట్లు. ఈ విధంగా మనం బ్యాట్లు బేరాలు జరుగుతుంది. చూడండి వచ్చేసరికి అయితే తేజ కొత్త తేజ బెస్ట్లు నూట యాభై నూట నలభై ఐదు, ఆ పక్కది వన్ ఫిఫ్టీ, అది అది వన్ ఫిఫ్టీ, ఈ పక్కది వన్ ఫార్టీ ఫైవ్. పద్నాలుగు పదిహేను వేలు పదిహేను పద్నాలుగు ఐదు వందలు చేసేది బేరం జరిగింది ఇవాళ అయితే మాత్రం కొత్తవి. ఈ విధంగా మన మార్కెట్లో బేరాలు జరుగుతూ ఉంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. కొత్తవి ఆరు మూడు పదివేల ఐదు వందలు, ఎక్సో పాంచ్ రూపాయ నూట ఐదు రూపాయలు చేసి బేరం జరిగే వీళ్ళు కొత్తవి ఆరు మూడు మిర్చి చూస్తున్నారు కదండి. మిర్చి వచ్చేసరికి అయితే ఇట్లా. కాబట్టి వీలైన దీనిగా సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు మన ఛానల్కి. మరి ఇందాక కూడా పెట్టిన అది వేరే వీడియో, ఇది వేరే వీడియో. రకరకాల కొట్టుల్లో అన్నీ అర్థమవుతుందని పెడతాను. కొత్తవి సూపర్ టెన్ చూడండి పన్నెండు వేల ఐదు వందలు, one twenty five rupees new super ten మిర్చి. చూడండి కొద్దిగా షైనింగ్ కలర్ ఉంది కదా, ఇవి అనుకోండి నేను రాసిపోసినవి. వాళ్ళు అడిగితే సమాధానం చెప్పలేదు లేదండి, కానీ రాసిపోసినవి ఇవే నేను రాసిపోసారు వన్ ట్వంటీ ఫైవ్. అలాగే చూడండి ఇవి వచ్చేసరికి కొత్త తేజ బెస్ట్లో వన్ ఫార్టీ పద్నాలుగు వేలు నూట నలభై రూపాయలు కేజీ. కింటా అయితే పద్నాలుగు వేలు, ఎక్సో ఫార్టీ రూపీస్, ఎక్సో చాలీస్ రూపీస్ కొత్త తేజాలు. ఈ విధంగా మన మార్కెట్లో జరుగుతుంటాయి కాబట్టి లైక్ మాత్రం చేయడం మర్చిపోద్దు. ఏసీ సూపర్ టెన్ చూడండి తొంభైకి అడుగుతున్నారంట, తొంభై వంద లోపు అడుగుతున్నారు. అబ్బాయి ఏమి ఇస్తాము అని అంటున్నారు మార్కెట్లో. ఏసీవి మీడియాలు super ten and thirty four మిర్చి ఇవి తొంభై వంద మధ్యలో బేరాలు జరుగుతున్నటువంటి కాయలండి. చాలామంది పది కేజీలు ఐదు కేజీలు కావాలంటున్నారండి. వాళ్ళకి ఎవరు ఏమైనా వేస్తున్నారు, ఎంత ట్రై చేస్తున్నారు, వేరే ఆయన పాపం రిక్వెస్ట్ చేస్తున్నారు నాకు సంబంధించిన. చూడండి ఏసీ సూపర్ టెన్ బెస్ట్లు పదమూడు వేలు వేశారు. ఏసీ సూపర్ టెన్ బెస్ట్లు వన్ థర్టీ నూట ముప్పై రూపాయలు చేసి బేరం వేశారు. ఇదిగోండి ఇవైతే మాకు నాకే కావాలి, ఊరు తీసుకెళ్తాను, పది కేజీలు కావాలండి అని అడిగితే బస్తా కూడా అలాగేమో విడిగా ఏమైనా కావాలంటే లాట్ లాట్ వేసుకో, ముప్పై ఐదు బస్తాలు లాట్ అని చెప్పారండి వాళ్ళైతే మాత్రం. అట్లాగా మార్కెట్లో విడిగా అసలు ఇవ్వట్లేదండి. ఇది చూడండి కొత్తవి బంగారం పట్టిక అంటే తాలు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ మధ్యలో. నిన్నైతే అరవై ఐదు వేశారు, మళ్ళీ వద్దన్నారు. ఇవాళైతే అరవై రూపాయలకు కూడా ఎవరు అడిగేవాళ్ళు లేరు అని చెప్తున్నాడు కొట్లు ఆయన అయితే మాత్రం. ఓకే న్యూ బంగారం తాలు అరవై అరవై ఐదు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఫటికా అంటారు ఇట్లా ఇంగ్లీష్లో వాళ్ళ భాషలో ఫటికా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఇట్లాగ మార్కెట్లో ఉండిద్ది బేరాలైనా ఏవైనా కానీ. లైక్ చేయట్లేదు మర్చిపోకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తవి తేజ మిక్సింగ్ చూడండి ఎయిటీ ఫైవ్ టు నైంటీ, ఎనభై ఐదు రూపాయలు ఎక్కువ అడిగారు, ఎనభై ఐదు తొంభై రూపాయలు ఆ మధ్యలో.
తొంభై కూడా కడి కష్టం. ఎయిటీ ఫైవ్ ఎక్కువ, ఎయిటీ ఫైవ్ ఎనభై ఐదే, ఎనభై ఐదు రూపాయలు చేసి అయితే బేరం జరిగినాయి. తొంభై ఒకళ్ళు రాశారు, ఇద్దరు ముగ్గురు అయితే ఎనభై ఐదు రూపాయలు రాశారండి. కొత్తవి తేజ మిక్సింగ్ అట్లాగా మార్కెట్లో. ఏం చేస్తాం, మార్కెట్ పరి రోజు రోజుకి డౌన్ అవుతుంది. దానికి దానికి ఎవరు మేము చేయలేం కదండి. లైక్ చేయండి మర్చిపోకుండా. కొత్తవి తేజ బెస్ట్లు ఇవి కూడా ఉందండి. చూడండి, అన్ని కొట్లో తేజాలు ఎక్కువ వస్తున్నాయి. అందుకని వీడేంద్ర ఎన్ని తీస్తున్నాడు అనుకోవచ్చు మీరు. అన్ని కొట్లోకి వెళ్ళి ఎక్కడ ఎలాగేసారు తీయాలిగా. ఇవి చూడండి, నూట యాభై వేసారు ఈ లాట్ అయితే. ఆ పక్కన ఉన్నోటైతే నూట నలభై ఐదు వేసారు. మరి అన్ని కొట్లు మీకు తెలియాలి కదా అని చెప్పి అలా తీస్తాను. ఇదిగోండి, ఇది నూట నలభై ఐదు, one fifty, one forty five. మరి ఈ కొట్లు ఎట్లా వేసారు, ఆ కొట్లు ఎట్లా వేసారు మీకు తెలియాలి కాబట్టి అందుకని అన్ని దగ్గరలో ఉన్న కాయలు డిఫరెన్స్ ఉంటాయి కదా, అందుకని తీస్తున్నానండి. అందుకని లైక్ చేయండి, మర్చిపోకుండా సపోర్ట్ చేయండి. ఈ మిర్చి వచ్చేసరికి అయితే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా సింజెంటా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా ఏసీ మిర్చి వచ్చేసరికి అయితే వంద రూపాయలు. వంద రూపాయలకి ఇద్దరు ముగ్గురు వంద రూపాయలకే వేసారండి. నూట ఐదుకి ఎవరు వేయలేదు, వేయమని రిక్వెస్ట్ చేసినా కానీ వంద రూపాయలు చేసి అయితే బేరం జరిగినాయి ఇవి. Three double five A C Syngenta బ్యాడ్గా. ఈ విధంగా మన మార్కెట్ యార్డ్లో బేరాలు జరుగుతూ ఉంటే మర్చిపోకుండా. కొత్తవి సింజెంటా బ్యాడ్కి ఇవి. కొత్తవి సింజెంటా బ్యాడ్కి వచ్చేసరికి double five three one Syngenta Byadgi one twenty, పన్నెండు వేలు వేసారు ఇవి అయితే. నూట ఇరవై రూపాయలు చేసి అయితే బేరం జరిగిందనమాట ఈ మిర్చి వచ్చేసరికి. చూడండి, చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి మర్చిపోకుండా. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ అనమాట. ఓకేనా, thank you friends.